నమస్తే, welcome to STV news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని లకడారం గ్రామంలో 3 కోట్ల 76 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న 33/11 కేవీ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ లక్డారం గ్రామంలో సబ్ స్టేషన్ రెండు ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. తెలంగాణలోని ఎక్కడ లేని విధంగా పటాన్చెరు నియోజకవర్గంలోనే శరవేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో ఇండస్ట్రీస్, పొల్యూషన్ లేని ఇండస్ట్రీస్ రావడం, మెడికల్ డివైస్ తదితరులు పాల్గొన్నారు.
సార్, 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 కొద్దిగా అది. అన్న, కొద్దిగా సైడ్కు ఉండు అన్న.
డిపార్ట్మెంట్ ఉన్నారు, కొట్టండి. ఈరోజు కృష్ణాపూర్ డివిజన్ పరిధిలో భాగంగా లక్డారం గ్రామంలో 33/11 కేవీ రెండు పవర్ ట్రాన్స్ఫారాలు, అలాగే ఈ ప్రాంతం అంతా డే బై డే కాలనీస్ రావడం, ఇండస్ట్రీస్ రావడం, పవర్ ఎంతో అవసరం కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందు చూపుతో దీన్ని ప్లాన్ చేసుకొని ప్రభుత్వం తరఫున శాంక్షన్ చేసుకోవడం జరిగింది. 3,72,66,000 రూపాయలతోటి ఇది సబ్ స్టేషన్. ఇది పూర్తి స్థాయిలో 2 నుంచి 3 నెలల లోపలనే దీన్ని మనము కంప్లీట్ చేసుకొని మనము ఈ ప్రాంత ప్రజలకు లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా అందించడానికి అధికార యంత్రాంగం ఇంకా పకడ్బందీగా ప్లాన్తో ముందుకు పోతూ ఉన్నాం. కాబట్టి కరెంటు కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, మౌలిక వసతులు, ఈ ప్రాంతం డెవలప్ అయిన ప్రాంతాలకు కనీస వసతులు సమకూర్చడంలో ఎక్కడ కాంప్రమైజ్ అనేది ఉండదు. ఇక్కడ అధికార యంత్రాంగాన్ని, ఇక్కడ ప్రజల సహకారాన్ని తీసుకొని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ పకడ్బందీ ప్లాన్ తోటి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి నాకు తెలిసిన కాడికి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా పటాన్చెరు నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలో ఇండస్ట్రీస్, వితౌట్ పొల్యూషన్ ఇండస్ట్రీస్ రావడం, మెడికల్ డివైజర్ కానీ, ఎల్ఈడి లైట్స్ జిన్నారం మండల్ కానీ, అలాగే ఇంటిగ్రేటెడ్ కాలనీస్ కానీ, విల్లాస్ కానీ, చాలా రకరకాల కాలనీస్ మన దగ్గర డెవలప్ అవుతూ ఉన్నది. రావాలి, ఇంకా మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి. ఒక మినీ ఇండియాగా పేరు పొందిన పటాన్చెరు నియోజకవర్గం అన్ని వసతులు సమకూర్చి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా స్థానిక ప్రజల సహకారాన్ని తీసుకొని, నాయకుల సహకారాన్ని తీసుకొని అలాగే అన్ని వసతులు కలిగిస్తామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికార యంత్రాంగం, స్థానిక నాయకులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.